ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బదిలీకి సంబంధించి బదిలీల్లో దండిగా దండుకున్నారు. రోసా నిబంధనలకు నీళ్లు, కొన్ని యూనియన్లపై ఆర్థిక లబ్ధి ఆరోపణలు, యూనియన్ల సిఫార్సు లేఖలతో ముప్పై ఏళ్ళుగా ఒకే చోట పాతుకుపోతున్న ఉద్యోగులు. వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో ఇటీవల జరిగిన బదిలీల్లో కొన్ని ఉద్యోగ సంఘాలు నిబంధనలు ఉల్లంఘించాయని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. సాధారణ బదిలీల్లో ఏడు వేల ఒక వంద మందికి పైగా వివిధ స్థాయిల్లో వైద్యులు, అధికారులు, ఇతర సిబ్బంది బదిలీ అయ్యారు. అయితే ఎనిమిది వందలు ఎనిమిది వందలకు పైగా సిబ్బంది ఆయా స్థానాల్లో కొనసాగుతున్నారు. ఇందులో అత్యధిక శాతం ఉద్యోగ సంఘాల ప్రతినిధులే ఉన్నారన్నమాట. అందువల్ల చాలా మట్టికి అన్నీ ఫేక్ అయితే జరిగినాయని చెప్పేసి చెప్తున్నారు. డబ్బులు అయితే బాగా దండుకొని ఈ విధంగా అయితే ఉల్లంఘించారని చెప్పేసి చెప్తున్నారు. దీన్ని బట్టి ఇవన్నీ కూడా మళ్ళీ బయటకు అయితే లాగాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఉద్యోగుల బదిలీలోని ఏపీలో ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను నేను.